హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SrinuSatya World. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన 7 శనివారాల వ్రతాన్ని గురించి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అత్యంత శక్తివంతమైన పూజ అండి ఇది. ఈ పూజ పూర్తి విధానము, అలాగే ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే చాలా మందికి చాలా రకాల డౌట్స్ అనేవి వస్తాయి కదండి 7 శనివారాల వ్రతం గురించి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ చేయబోతున్నాను. అలాగే నేను పూజ చేస్తూ మీకు వచ్చిన సందేహాలన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. అలాగే అతి సులభంగా ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు వచ్చిన సందేహాలన్నీ క్లియర్ అయిపోతాయండి. మీరు వ్రతం చేయాలంటే ఈ ఒక్క వీడియో సరిపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మీరు సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. పూజా గది పెద్దగా ఉన్నట్లయితే పూజా రూమ్లోనైనా సరే పీఠాన్ని సపరేట్గా పెట్టుకోవాలి. లేదు అనుకుంటే హాల్లోనైనా ఎక్కడైనా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. మన ఛానల్లో 7 శనివారాల వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి గురించి వీడియో అయితే పోస్ట్ చేశామండి. ఇంకా ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, అందులో క్లియర్గా ఉంటాయి. వాటిని అన్నింటిని ముందు రోజే సిద్ధం చేసుకుంటే మనకి ఈ పూజకి ఎలాంటి హడావిడి అనేది ఉండదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ముందు రోజే మనకి పీఠాన్ని నీట్గా ఉంచేసుకున్నాం కాబట్టి దానిపైన బియ్యపు పిండితో, అప్పటికప్పుడు ఆడించిన బియ్యపు పిండితో నీట్గా పీట పైన పసుపు రాసి ముగ్గు వేసేసుకోండి. తర్వాత దానిపైన పసుపు కానీ ఎరుపు కానీ వస్త్రాన్ని వేసుకొని పైన మీ దోసెటితోని అంటే చేత్తోని 3 దోసెళ్ళు బియ్యాన్ని వేసుకోండి. అందులో పసుపు కుంకుమ వేసి స్వామివారి పటాన్ని అక్కడ నిలబెట్టండి. ఈ పూజకి ముఖ్యంగా పిండి ప్రమిదలండి. మనం బియ్య పిండి ఎప్పుడుదో కాకుండా అప్పటిదప్పుడు మనం ఆడించుకొని తెచ్చుకుంటాం కదా, ఆ బియ్య పిండిని ఈ పిండి ప్రమిదలకి యూజ్ చేసినట్లయితే చాలా మంచిదండి. అన్నిటికీ అదే బియ్య పిండి సరిపోతుంది. అంటే చలిమిడికి, ఇంకా పిండి ప్రమిదలకి, ఇంకా మనం ముగ్గులు వేసుకోవడానికి అన్నిటికీ మనము అప్పుడు ఆడించుకున్న బియ్య పిండి సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక పళ్ళెంలో 7 పిండి ప్రమిదలకి సరిపడగా పిండిని తీసుకుంటున్నాను. ముందుగా కొంచెం సపరేట్ చేసి చలిమిడికి కలుపుతున్నానండి. చలిమిడి అంటే కొంచెం మంచి నీళ్ళను అంటే నింపుకున్న నీళ్ళని వేసుకొని కలుపుకోవాలండి ముద్దలాగా. ఆ చలిమిడిపై బెల్లం ముక్కను పెట్టేసి స్వామివారికి సమర్పిస్తే సరిపోతుందండి. ఏడుకొండల స్వామి వ్రతాన్ని చేయడం వల్ల కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి. మీకు ఏ కోరికైనా సరే, అంటే ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, ఇంకెలాంటి కోరికలైనా సరే ఈ వ్రతం వల్ల నెరవేరుతాయని నేను విన్నానండి. నేను ఒక సంకల్పంతో ఈ పూజనైతే స్టార్ట్ చేశాను. నా కోరిక కూడా నెరవేరాలని మీ అందరు కోరుకోండి. మీకు కూడా ఏదైనా కోరిక ఉందనుకుంటే 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించండి. నేను చెప్పిన విధంగా ఎలాంటి హడావిడి లేకుండా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంకా పిండి ప్రమిదలకు వస్తే ఈ బియ్య పిండిలోని కొంచెం బెల్లాన్ని, అలాగే అరటిపండు, ఆవు పాలు ఈ మూడింటిని వేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఆవు పాలతో కలుపుతాం కాబట్టి అవే సరిపోతాయి. కొంచెం కొంచెం పాలను వేస్తూ ముద్దలాగా అంటే చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. అప్పుడు మనకి పిండి ప్రమిదలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయండి. అయితే ఈ వ్రతం గురించి మరొక కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. అయితే ఎంతోమంది ఈ పూజని నమ్ముతారండి. అంటే ఈ పూజ చేసిన తర్వాత ఎన్నో వాళ్ళ కోరికలు నెరవేరాయని చాలా వరకు నేను విన్నానండి. అన్నీ విన్నాకే నేను ఈ వ్రతాన్ని స్టార్ట్ చేశాను. స్వామివారు కూడా నా కోరికను తీరుస్తారని అనుకుంటున్నాను. చాలా మహిమగల వ్రతం అండి ఇది. ఇల్లు కట్టుకున్నామని, ఉద్యోగం వచ్చిందని, ఇంకా వ్యాపారంలో సక్సెస్ అయ్యామని చాలా వరకు విన్నానండి ఈ వ్రతం చేయడం వల్ల. కాబట్టి మీకు ఎలాంటి కోరికన్నా సరే స్వామివారికి మనస్ఫూర్తిగా కోరుకొని ఈ వ్రతాన్ని అయితే ఎలాంటి సందేహం లేకుండా, భయం లేకుండా ప్రారంభించవచ్చండి. నిష్కల్మషమైన మనసుతో మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ ఈ పూజను మొదలు పెట్టామంటే ఖచ్చితంగా మన కోరిక అనేది నెరవేరుతుందండి. ఈ పూజ చేయాలనుకుంటున్న వారికి చాలా సందేహాలు అనేవి వస్తాయి కదా, నాకు కూడా అలాగనే వచ్చాయండి. సో నాకు వచ్చినవి మీకు కూడా వచ్చాయని అనుకుంటున్నాను. నేను చాలా వరకు తెలుసుకొని మీకైతే చెప్పబోతున్నానండి. మొదటి డౌట్ అండి, ప్రతి వారము 7 పిండి ప్రమిదలతోనే దీపాలు పెట్టాలా అంటే అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కొంతమంది ఫస్ట్ వారము ఒకటి పెట్టి అలాగా ఒక్కొక్క వారము ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్ళి 7 వారాలు అయ్యేసరికి 7 పిండి ప్రమిదలు పెడతారండి. నేనైతే మొదటి వారము 7 పిండి ప్రమిదల్ని ప్రిపేర్ చేసుకున్నాను. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కొంతమంది ఫస్ట్ నుంచి 6 వారాల వరకు 2 పిండి ప్రమిదలు పెడతారు. అంటే ఒక్కొక్క పిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి 2 ఏర్పాటు చేసుకుంటారు. ఏడో వారం వచ్చేసరికి 7 పిండి ప్రమిదలు పెట్టుకుంటారు. ఇంకొక విషయం అండి, స్వామివారికి అసలు కంటే వడ్డీ అంటేనే ఇష్టం కాబట్టి 8వ వారం కూడా పూజ చేయాల్సి ఉంటుంది. 8వ వారంలో కూడా 2 పిండి ప్రమిదలు పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు వేసుకొని పూజ చేసుకుంటే సరిపోతుందండి. స్వామివారు అలంకార ప్రియుడండి. మీకు ఎన్ని పువ్వులుంటే అన్ని పువ్వులతోని అందంగా స్వామివారిని అలంకరించండి. తులసిమాల లేకుండా స్వామివారికి పూజ అయితే చేయకూడదు. అది ఈ పూజలో అతి ముఖ్యమైనదండి. ఇంకా రకరకాల పువ్వులతోని స్వామివారిని అలంకరించుకుంటే చాలా మంచిదండి. ఇంకొక డౌట్ అండి, ఈ పూజ చేసిన వాళ్ళు మాంసాహారాన్ని స్వీకరించవచ్చా? అది మీ సంకల్పాన్ని బట్టి ఉంటుందండి. అంటే కొంతమంది 7 వారాలు కూడా మాంసాహారాన్ని స్వీకరించరు. మరి కొంతమంది శనివారం మాత్రమే తినకుండా ఉంటారు, మిగతా రోజుల్లో తినేస్తారండి. అది మీరు తీసుకునే సంకల్పాన్ని బట్టి ఉంటుందండి, అది మీ ఇష్టం. నేనైతే 7 వారాలు కూడా తినకూడదనే నేను నిశ్చయించుకున్నాను. ఇంకొక డౌట్ అండి, ఈ వ్రతం చేసిన వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలా అంటే తప్పనిసరిగా ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలండి. ఎందుకంటే మనం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైనది.
సాధారణంగా అందరికీ వచ్చే ఇంకొక డౌట్ అండి, ఆడవాళ్ళము నెలకొకసారి నెలసరి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అయితే పూజ చేసే వారంలో ఒక వారం అడ్డం వచ్చినట్లయితే ఆ వీక్ని స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి మనం కౌంట్ చేసుకుని పూజ అనేది స్టార్ట్ చేయొచ్చండి.
అయితే ఈ దీపాలకి వాడే ఒత్తులు సన్నటివి అయి ఉండాలండి, లావుపాటివి యూజ్ చేయకూడదు. ఎందుకంటే మనం ఒక్కొక్క పిండి ప్రమిదలో 7 ఒత్తులు కలిపి ఒకటిగా వేస్తాం కాబట్టి సన్నటి ఒత్తులు వేసుకుంటే మనకి వీలుగా ఉంటుందండి.
దీపం వెలిగించడానికి స్వామివారి పటం ముందు పెట్టిన కుందుల్లో కూడా అవే ఒత్తుల్ని 7 ఒత్తులు తీసుకొని ఒకటిగా కలిపి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పిండి ప్రమిదల్లో ఆవు నేతిని స్వామివారి దగ్గర పెట్టాను కదా, ఆ కుందుల్లోని నువ్వుల నూనె యూజ్ చేశానండి. మీరు ఆవు నెయ్యి లేదనుకుంటే మొత్తం నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన వెలిగించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారి పూజ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కానీ పూజ చేస్తున్నప్పుడు కానీ స్వామివారి నామాన్ని మనసులో స్మరించుకుంటూ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకొక సందేహం వస్తుంది కదండి, ఉపవాసం ఎలా చేయాలి, మధ్యాహ్నం నిద్రించవచ్చా అనే విషయానికి వస్తే ఉపవాసం ఉండేవాళ్ళు ఖచ్చితంగా మధ్యాహ్నం నిద్రించకూడదండి. ఆ టైంలోనే మీరు స్వామివారి వ్రత కథా విధానం ఉంటుంది కదా, స్వామివారి దగ్గర కూర్చొని చదవండి. ఉపవాసం ఎలా చేయాలి అంటే ఉదయం మనం ఎలాగే పూజ చేస్తాం కాబట్టి ఉదయం ఏమీ తినము, మధ్యాహ్నము భోజనం చేసి నైట్ అల్పాహారం అండి, పాలు పళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఉండలేమనుకుంటే టిఫిన్ కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. అయితే ఈ దీపాలు వెలిగించినప్పుడు అగ్గిపుల్లతో అసలు వెలిగించకూడదండి, అగరబత్తి లేదా ఏకహారతితోని వెలిగించవలసి ఉంటుంది. మనకి ఇక్కడ ఒత్తులు తొందరగా వెలగాలంటే కర్పూరంని ఆ ఒత్తు చివరిలో పెట్టి మనం వెలిగించినట్లయితే తొందరగా వెలుగుతాయండి ఒత్తులు అనేవి. ఇంకొక విషయం అండి, ఈ పూజని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా సరే సందేహం లేకుండా ఈ పూజను చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు మొదలు పెట్టాలనుకుంటే ఏ శనివారం అయినా సరే మీరు మొదలు పెట్టొచ్చండి. అమావాస్య వచ్చిన రోజు శనివారం స్టార్ట్ చేయకండి. అంటే పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి మంచి తిథులున్న రోజుని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు సందేహం ఉంటే పంతులు గారిని అడిగేసి స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే స్వామివారికి అరటిపళ్ళు, కొబ్బరికాయ తప్పనిసరిగా సమర్పించాలండి. తాంబూలము ముఖ్యమైనది ఈ పూజలోని. ఇంకా మీ శక్తి కొలది ఏవైనా నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక సందేహం రావచ్చండి, పీట పైన వేసే వస్త్రం ప్రతి వారం మార్చాలా, అదే సరిపోతుందా అంటే అదే వస్త్రాన్ని మనము శుభ్రంగా ఉతికి ప్రతి వారము యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పూజ ఎలా మొదలు పెట్టాలనే విషయానికి వస్తే ఫస్ట్ పసుపుతో చేసిన గణపతిని కానీ లేదా మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే అదైనా సరే తీసుకోండి. పూజకి ఏర్పాట్లన్నీ అయిపోయిన తర్వాత గణపతిని ఏర్పాటు చేసుకొని గణపతికి పూజ మొదలు పెట్టాలండి. మనం చేసే పూజకి ఎలాంటి అడ్డులు ఆటంకాలు రాకుండా ఉండాలంటే గణపతిని తప్పనిసరిగా ముందు పూజించుకోవాలండి. గణపతికి ప్రాణ ప్రతిష్టాపన చేయాలండి. అంటే ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి అంటూ గణపతిపై అక్షింతలు పుష్పాలు వేస్తూ గణపతిని పూజించాలి. పాద్యోపాద్యం సమర్పయామి, హస్త్యోహర్హ్యం సమర్పయామి, ముఖ ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, అక్షత సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి. అంటే ఇవన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి కదండి. వస్త్రయుగ్మం అన్నప్పుడు వస్త్రాలు లేదా అక్షింతలు ఈ విధంగా మనము గణపతి పైన వేస్తూ గణపతి పూజనైతే చేసుకోవాలి. అలాగే గణపతికి ధూపం, దీపం, నైవేద్యం ఇంకా కర్పూరం సమర్పిస్తూ గణపతి పూజనైతే ముగించుకోవాలండి. తర్వాత ఆచమనీయం చేసుకోవాలండి. పంచపాత్రలో నీళ్లు ఉంచుకుంటూ చేతిలోకి వేసుకొని ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ అంటూ నీళ్ళని స్వీకరించాలి.
తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. పూజకి ఇది చాలా ముఖ్యమైనదండి. మన మనసులో ఉన్న కోరికని స్వామివారికి చెప్పుకుంటూ స్వామివారిని నమస్కరించుకోవాలి. ఇంకా మన గోత్రం, ఇంట్లో వాళ్ళందరి పేర్లు మనము చెప్పుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా సంకల్పాన్ని కూడా పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు మనము షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. అంటే ప్రాణప్రతిష్ఠ, కలశారాధన, పంచామృత స్నానం, యజ్ఞోపవేతం, తదంగ పూజ ఇవన్నీ చేయాలండి. ఇవి ఒకవేళ మీకు నోరు తిరగలేదు అనుకుంటే ఫోన్లోనే ఉంటాయండి, మంత్రాలు వాళ్ళు చదువుతారు, మీరు వింటూ పూజ చేసుకుంటే సరిపోతుంది. మీరు చదవగలరు అనుకుంటే బుక్లను చదువుకుంటూ పూజ చేసుకున్నా సరిపోతుంది. బుక్ లేదు అనుకుంటే ఫోన్లోనే ఉంటుందండి, ఆ మంత్రాలన్నీ కూడా ఫోన్లోనే చదువుకుంటూ పూజ చేసుకున్నా సరే సరిపోతుందండి. ఇది అయిపోయిన తర్వాత స్వామివారి గోవింద నామాలు చదువుకుంటూ స్వామివారి పైన అక్షింతలు కానీ పువ్వులు కానీ వేసుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకోవాలండి. గోవిందనామాలు అయిపోయిన తర్వాత స్వామివారి అష్టోత్తర శతనామావళి ఇప్పుడు కూడా అక్షింతలు పుష్పాలు స్వామి పైన వేసుకుంటూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలండి. ఇవి అయిపోయిన తర్వాత లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అక్షింతలు కానీ పువ్వులు కానీ వేసుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. మీకు అమ్మవారి చిన్నపాటి విగ్రహం ఉంటే అది పెట్టుకొని అమ్మవారికి అక్షింతలతో పుష్పాలతోని పూజను చేసుకోవచ్చు. లేదంటే స్వామివారితో సమేతంగా ఉన్నా సరే సరిపోతుందండి. ఆ పటం పైన మీరు పుష్పాలు అక్షింతలు వేస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవార్లవి అష్టోత్తర శతనామావళి ఇంకా ఏవైనా ఉంటే మీరు చదువుకోవచ్చండి. లేదు ఇవేవి మాకు చదవడం రాదు అనుకుంటే మీకు ఫోన్లో పెట్టుకొని వింటూ స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకున్నా సరే సరిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి 7 శనివారాల వ్రత కథ అనేసి బుక్లో ఉంటుందండి. మీ దగ్గర బుక్ లేకపోతే ఫోన్లో ఉంటుంది, అది కూడాను వింటూ పూజ చేసుకోండి. లేదు అంటే ఈ 7 శనివారాల వ్రత కథ బుక్ మనకి ఏ పూజా స్టోర్లోనైనా సరే అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. మీరు పూజ చేసుకుంటున్నాము అన్నప్పుడు ముందుగానే ఈ బుక్ కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే మనకి ఎలాంటి డౌట్స్ అనేవి ఉండవండి. ఎందుకంటే మన పూజ మొత్తం ఈ బుక్లో క్లియర్గా ఉంటుంది. హ్యాపీగా చదువుకుంటూ చేసుకోవచ్చండి. ఇవేవి చదవడం రాదు అన్న వాళ్ళకు మాత్రము ఫోన్లో వింటూ పూజ అనేది చేసుకోవచ్చు. మీకు ఆ మంత్రాలు పలకడం రాదు అనుకుంటే స్వామివారి నామాన్ని జపిస్తూ పూజ చేసుకున్నా సరే సరిపోతుందండి. మీరు చదవాల్సిన మంత్రాలన్నీ చదివేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం పెట్టుకోవాలండి. తర్వాత తాంబూలం ముందే సమర్పించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. ఈలోపు పూజ అయ్యేలోపు మీకు నెయ్యి ఏమైనా తగ్గిందనుకుంటే పిండి ప్రమిదల్లోని మరలా మీరు నెయ్యి వేసుకోండి. ఎందుకంటే పూజ అయ్యేలోగా దీపాలు కొండెక్కకూడదు కాబట్టి మీరు నెయ్యిని చూసుకుంటూ వేసుకోండి కుందులంట.
తర్వాత స్వామివారికి ధూపం, కర్పూరం సమర్పించాలండి. కర్పూరం ఇచ్చినప్పుడు మంగళహారతి పాట ఉంటుంది, అదైనా సరే పాడుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గా స్వామివారి నామాన్ని జపిస్తూ కర్పూరం నీరాజనం సమర్పయామి అంటూ మంగళహారతిని సమర్పించుకోవాలండి. ఎంతో మహిమ గల 7 శనివారాల వ్రతము అందరికీ చాలా ముఖ్యమైనదండి. రకరకాల బాధలతో అనేక మంది బాధపడుతూ ఉంటాం కదా, ఎన్ని చేసినా సరే ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అదే ఈ వ్రతాన్ని ఒక్కసారి నమ్మి మొదలుపెట్టారంటే మనకి ఎలాంటి క్లిష్ట సమస్యతో బాధపడినా సరే ఆ వెంకటేశ్వర స్వామి మన కోరికని నెరవేరుస్తారని, మన బాధల్ని తీరుస్తారని చాలా వరకు నమ్ముతారండి. నేను అదే నమ్మకంతో ఈ పూజను మొదలుపెట్టాను. నా కోరికను కూడా స్వామివారు తీరుస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మనం ఎంత నియమ నిష్ఠలతో ఈ పూజ చేశామంటే మనకు అంత మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇంకా ధూపం కూడా ఆ రోజు స్వామివారికి చూపించి ఇంకా వేరొక ధూప్ స్టిక్ని తీసుకొని ఇల్లంతా చూపించండి. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే బయటికి పోతుందండి. స్వామివారి పూజ అయ్యాక రోజంతా మనము స్వామివారి నామాన్ని జపిస్తూ లేదా స్వామివారి పాటలు వింటూ ఈ విధంగానే మనము రోజును గడపాలండి. ఎలాంటి వేరే పాటలు కానీ లేదా గొడవలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు. మీ పూజకి ఎలాంటి ఫలితం అనేది ఉండదు. వీలైనంత వరకు శాంతంగా ఉంటూ దేవుడి నామాన్ని స్మరిస్తూ దేవుడి పాటలు వింటూ దేవుణ్ణి మనము పూజించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా పూజ చేసుకోవాలండి. తర్వాత సాయంత్రం వేళ కూడా మనము అంటే సూర్యాస్తమం అయిన తర్వాత పూజని చేసుకోవాలండి. అంటే పిండి ప్రమిదలు అన్నీ తీసేసి ఒక ఆవుకు కానీ లేదా పక్షులకు కానీ పెట్టుకోండి. మీరు తక్కువ పిండి ప్రమిదలు పెట్టుకున్నట్లయితే మీరే నైవేద్యంగా స్వీకరించవచ్చు. లేదు అనుకుంటే ఆవులకి పెట్టేస్తే సరిపోతుంది. నేనైతే ఆవులకే సమర్పించానండి. అవి చాలా బాగా తిన్నాయి. సాయంత్రం వేళ కూడా మనం పటం దగ్గర పెట్టుకున్న కుందీల్లో నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేసుకోవాలి. అప్పుడు కూడా 7 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా చేసుకొని దీపారాధన చేసుకొని మరలా పువ్వులు స్వామివారికి నైవేద్యం. మీరేమి ప్రిపేర్ చేయని అవసరం లేదండి. ఇంట్లో పళ్ళు ఉంటే పళ్ళు, లేదంటే బెల్లం ముక్క ఏవైనా సరే పెట్టి స్వామివారికి పూజించుకోవచ్చండి. ఈ శనివారం రోజున సాయంత్రం వేళ ఏదైనా టెంపుల్కి వెళ్తే చాలా మంచిదండి. మీకు కుదరకపోతే వెళ్ళకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకుంటున్నారు కాబట్టి. ఇదే అండి స్వామివారి పూర్తి పూజా విధానం అండి. మీకు అన్ని సందేహాలు ఈ ఒక్క వీడియోతోనే క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏ రకమైన డౌట్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. పూజ ఎలా చేయాలి, నియమాలు ఏంటి, నైవేద్యాలు, ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలు, ఇంకా మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మ్యాక్సిమం క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏ రకమైన డౌట్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి.
ఏడుకొండలవాడు వెంకటరమణ స్వామికి ఎంతో ఇష్టమైన ఈ 7 శనివారాల వ్రతాన్ని ఎలాంటి సందేహం లేకుండా భయపడకుండా ప్రశాంతంగా పూజని స్టార్ట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. ఎన్నో కుటుంబాలను అలాగే ఆపదల నుంచి గట్టెక్కించిన ఈ ఆపద మొక్కులవాడి పూజ ఎంతో మహిమగలదండి. పూర్తి వివరాలతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది కాబట్టి పూజ చేస్తాము లేదా చేయాలనుకుంటున్నాము వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి డౌట్స్ అనేవి మీకు రావండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. Thank you for watching SrinuSatya World.